హాయ్ ఇటు madam. Hi.
Hi friends, welcome to Vijayaraj Kitchen vlogs. ఈ వీకెండ్లో Kagaznagarలో ఉన్న ఆంజనేయ స్వామి గుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అక్కడున్న చుట్టూ ఆ లొకేషన్ అయితే ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి.
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా. జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జువా జువా. మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా.
చూసారు కదా, గుట్టపై ఉన్న ఆంజనేయ స్వామి స్టాచ్యూ, ఆ చుట్టూ ఉన్న పరిసరాలు చాలా బాగా అనిపించాయి. వెళ్ళినప్పుడైతే చక్కగా వెదర్ కూడా చాలా బాగుందండి. ఈవినింగ్ టైం కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంది. కొండపైన కాబట్టి చక్కగా గాలి వీస్తుంటే చాలా హాయిగా అనిపించింది అన్నమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చేసేసి చాలా దాహం అనిపించింది. ఇక వచ్చే దారిలో ఇలా ఫలూడా అయితే తీసుకున్నాము. బటర్ స్కాచ్ అలాగే కివీ ఫ్లేవర్స్ తీసుకున్నాం అన్నమాట. చాలా బాగుందండి, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఓకే, చూసేయండి.
రాలా.
మళ్ళీ కూయవే గువ్వా, మోగిన అందల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా, గుండెల సవ్వడి నువ్వా.